హలో గైస్, అందరు బాగున్నారా? ఇది నా కొత్త ఛానల్ అన్నమాట, prapancha yathra ఛానల్ పేరు. అండ్ నేను మీ కార్తికేయ. మీరు చూస్తున్న లొకేషన్ వచ్చి ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న కరీంనగర్ దగ్గరలో కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి దగ్గరలో ఉన్న ధర్మపురి అనే ఒక విలేజ్, ఒక ఊరు అనమాట. ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ చాలా ఫేమస్. గోదావరి పక్కనే ఉంటుందన్నమాట ఈ టెంపుల్. చూడటానికి కనుల పండగగా ఉంది. ఎవరన్నా వీకెండ్ ప్లాన్ చేసుకోవాలంటే హైదరాబాద్ నుంచి సరదాగా వన్ డేలో వెళ్ళి రావచ్చు. కానీ మీరు ప్లాన్ చేసుకుంటే వన్ డే కాకుండా ఒక నైట్ ఉండగలిగితే వేములవాడ, కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి, ఈ ధర్మపురి నరసింహస్వామి టెంపుల్ కవర్ చేయొచ్చు. గాయస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, కామెంట్ చేయండి guys. Thank you very much. నా మన పాత channel K V L M the traveller and ఆ ఛానల్లో అయితే ఐదు కంట్రీల వీడియోస్ ఉన్నాయి, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అండ్ చాలా బాగుంటాయి వీడియోలు, వీడియోలు చివరి వరకు చూడండి. ఇక్కడైతే గోదావరి చక్కగా ప్రవహిస్తూ ఉంది. నీటి మట్టం మేము వెళ్ళిన రోజు కాస్త పెరిగింది, కొద్దిగా బాగానే పెరిగింది అన్నమాట వాటరు. ఇక్కడ స్నానాల ఘాట్లు ఉన్నాయి, సరదాగా అందరూ కాస్త మునుగుతున్నారు వాళ్ళు, దేవుడి దగ్గరికి వెళ్ళి వచ్చిన వాళ్ళు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, లైక్ చేయండి. Thanks for watching.